గత 2-3 రోజులుగా ఏదైతే ప్రజల్లో ఒక భయభ్రాంతులకి గురయ్యారో, చాళుక్య స్థలాన్ని కార్పొరేషన్ వారు అమ్మడానికి నిర్ణయించుకున్న అంశాన్ని నిన్న కౌన్సిల్ సమావేశంతో దాంతో తెరపడింది. నిజంగానే ఇది తిరుపతి ప్రజల విజయంగా మేమందరం కూడా భావిస్తున్నాం. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో మేయర్ గారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు అందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించారు. అలాగే కొంతమంది కూటమికి సంబంధించిన కార్పొరేటర్లు కూడా దీన్ని వ్యతిరేకించారు. వ్యతిరేకించినటువంటి ప్రతి ఒక్క కార్పొరేటర్కి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా అన్నిటికంటే ముందుగా ఏదైతే ఈ చాళుక్య హోటల్ అమ్మడానికి సిద్ధపడ్డారు అన్న విషయం తెలిసినప్పటి నుంచి YSR Congress Party Tirupati సమన్వయకర్త అయినటువంటి భూమన అభినయ్ గారు పగలు రాత్రి అని లేకుండా దీన్ని ఎలాగైనా ఆపాలి, తిరుపతి ప్రజల ఆస్తిని ఎవరికో అప్పనంగా దారాదత్తం చేయడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఆయన ప్రతి ఒక్క కార్పొరేటర్తో మాట్లాడి కౌన్సిల్లో ఎలా మనం దీన్ని ఎదుర్కోవాలి అని ఒక వ్యూహం రచించి, అలాగే YSR Congress Party నాయకులు అందరూ కూడా ఒక సోషల్ మీడియా వేదికగా కావచ్చు, ఇలా ప్రెస్ ముఖంగా కూడా కావచ్చు, అందరూ కూడా ఈ విషయాన్ని ప్రజలకి తెలియపరచడంలో కార్పొరేటర్లు అందరూ కూడా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని ఆ అంశాన్ని పక్కన పెట్టే దాంట్లో విజయం సాధించారు అని అంటే నిజంగానే భూమన అభినయ్ గారికి మేమందరం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అది అలా ఉంచితే కార్పొరేటర్లలో 80% కార్పొరేటర్లు అందరూ కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించినా కూడా స్థానిక శాసనసభ్యులు శ్రీనివాసులు గారు మరి అది అమ్మడానికి చాలా దృఢ సంకల్పంతో ఉన్నారు అనేది నిన్న ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్లో అందరికీ అర్థమవుతుంది. మేము ఒకటే అడుగుతున్నాం, అక్కడ మేయర్ గారికి కావచ్చు, మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కార్పొరేటర్లు అందరికీ ఈ ప్రతిపాదన ఇష్టం లేనప్పుడు మళ్ళీ దానికి మీరు ఒక కమిటీని సిఫార్సు చేయడము అని అంటే నిజంగానే మీ దృష్టిలో ఏముంది అనేది ఈ తిరుపతి ప్రజలకి అర్థం కాకుండా ఉంది. నిజంగా మీకు మున్సిపల్ కార్పొరేషన్ కొత్త భవనం నిర్మించడానికి డబ్బులు లేకపోతే మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అలాగే మీ కూటమి ప్రభుత్వంలో భాగమైనటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. మరి వీరితో మీరు మాట్లాడి నిధుల్ని తిరుపతికి తీసుకురావాల్సింది పోయి ప్రజల ఆస్తుల్ని అమ్మేయాలి అని అనుకోవడం శాసనసభ్యులుగా మీకు ఇది మంచి పద్ధతి కాదు. దీంట్లో మీ సొంత లబ్ధి ఎంతుందో ఏముందో అర్థం కాక తిరుపతి ప్రజలు సతమత పడుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు మీరు చిత్తూరు నుంచి తిరుపతికి వచ్చినా కూడా మిమ్మల్ని శాసనసభ్యులుగా ఈ తిరుపతి ప్రజలు గెలిపించారు కదా. మీ జేఎంసీ ట్రస్ట్ అని ఒకటి మీరు పెట్టుకొని అక్కడక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేసుకుంటూ ఖాళీ కుండలు పెడుతూ దాంట్లో అప్పుడప్పుడు నీళ్లు పోస్తూ ఒక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదా. మరి ఆ ట్రస్ట్ ద్వారానే మున్సిపల్ కార్పొరేషన్ కొత్త భవనాన్ని మీరు కట్టండి. అప్పుడు తిరుపతి ప్రజల మీద మీకు ప్రేమ ఉంది అని మేమందరం కూడా నమ్ముతాం. మీరు ఆల్రెడీ ఒక కన్స్ట్రక్షన్ అండ్ కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్నవాళ్లే కదా. మరి ఆ తిరుపతి కొత్త మున్సిపల్ భవనాన్ని మీరే కట్టేయండి. ఎందుకు తిరుపతి ప్రజల ఆస్తుల్ని అమ్మడము, ఇంకొకటి ఇంకొకటి చేయడం, ఇది కరెక్ట్గా మంచి పద్ధతి కాదు. తిరుపతి ప్రజలందరూ కూడా, కార్పొరేటర్లందరూ కూడా ఆ నిర్ణయాన్ని కౌన్సిల్ సమావేశంలో వ్యతిరేకించినా కూడా దానికి మళ్ళీ కమిటీ వేస్తాం, కమిటీ నిర్ణయిస్తుంది అని మాట్లాడటం నిజంగానే చాలా చాలా బాధాకరమైన విషయం. ఆ కమిటీ ఏం వేసినా సరే, లేదా ఆ కమిటీ సిఫార్సులు మాకు తిరుపతి ప్రజలకు వ్యతిరేకంగా వస్తే నిజంగానే భూమన అభినయ్ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి మళ్ళీ కూడా శ్రీకారం చుడతాం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో ఉంచుకోండి. నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వం 10,50,000 కోట్లు అప్పు చేసింది, దానికి మేము వడ్డీలు కట్టలేకపోతున్నాము అని పాపం శాసనసభ్యులు గారు తెగ బాధపడిపోయారు. నిజంగానే సరే, ఆ విషయాన్ని అట్లా పక్కన పెడదాం. 2019 నుంచి 2024 వరకు శ్రీనివాసులు గారు మీరు ఏ పార్టీ శాసనసభ్యులు అనేది మీకు గుర్తుందా? మీరు ఎవరి గురించి అయితే మాట్లాడినారో ఆ గత ప్రభుత్వంలోనే మీరు శాసనసభ్యులుగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి జేజేలు కొడుతూ 5 ఏళ్లు గడిపారన్న విషయం మీకు గుర్తుందో లేదో ఒకవేళ మర్చిపోతే ఒక్కసారి గుర్తు చేస్తున్నాం. మరి ఈ 10.5 లక్షల కోట్లు అనే విషయానికి వస్తే మీ ఆర్థిక మంత్రి మొన్న అసెంబ్లీలోనే 2025 ఆంధ్ర రాష్ట్ర అప్పులు 5,80,000 కోట్ల చిల్లర చెప్పడం కూడా జరిగింది. మరి 2019లో మీరు దిగే కాలానికి 4,24,000 కోట్లు ఈ రాష్ట్రం అప్పులుగా ఈ తెలుగుదేశం పార్టీ పెట్టేసి వెళ్ళింది. అంటే గత 5 సంవత్సరాల కాలంలో YSR Congress Party 1 లక్ష చిల్లర కోట్లు అప్పు చేయడం కూడా జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ సంవత్సర కాలంలోనే 75,000 కోట్లు ఈ కూటమి ప్రభుత్వం అప్పు చేసింది అని అంటే అది ఈ వీళ్ళు అసలు ఎవరికి పంచారు, ఏ అభివృద్ధి చేశారు, ఏ సంక్షేమ కార్యక్రమం చేశారు అనే మీరే ఒక ఆత్మవిమర్శ చేసుకోండి. ఏది ఏమైనా సరే చాళుక్య హోటల్ స్థలాన్ని కావచ్చు, ఇతర మున్సిపల్ స్థలాలు కావచ్చు, ప్రజలకు సంబంధించిన ఏ ఆస్తి అయినా సరే అమ్మడానికి YSR Congress Party పూర్తి వ్యతిరేకమని తెలియజేస్తున్నాం. ఇప్పుడు.